Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నారా? అనుదినం ప్రార్థించండి, దేవుని సముఖంలో వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయము నాలుగు ఐదు వచనములు. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యమును సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు నే కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు సంతోషముగా నీతిని అనుసరించు వారిని నీవు దర్శించుచున్నావు. చిత్తగించుము, నీవు కోపపడితివి, మేము పాపులమైతిమి, బహుకాలము నుండి పాపములో పడియున్నాము, రక్షణ మాకు కలుగునా. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించారు. మరి యెషయా ప్రవక్త దేవుని యొక్క స్వభావాన్ని మరి ప్రకటిస్తూ ఉన్నటువంటి సందర్భం అది. ఏమని అంటే, తన కార్యమును సఫలము చేసేటటువంటి దేవుడు నీవు తప్ప ఇక లోకంలో ఎవరైనా ఉన్నారా? అట్టి దేవుడున్నాడన్న సమాచారం ఎవరైనా విన్నారా అని ప్రభు చెప్తున్నాడు. ఎవరి విషయంలో తన కార్యమును సఫలపరిచే దేవుడు ఆయన అంటే, తన కొరకు కనిపెట్టుకొను వారి విషయంలో తన కార్యాన్ని నిశ్చయముగా సఫలము చేసే దేవుడు. ఈ ఉదయకాలం నీవు ఆరాధిస్తూ ఉన్న దేవుడు ఎలాంటి వారు అంటే, ఆయన కోసం మనం కనిపెట్టుకుంటూ ఉన్నప్పుడు, ఆయన సముఖములో మొరపెడుతున్నప్పుడు, ఆయనను వెతుకుతూ ఉన్నప్పుడు, మరి ప్రాముఖ్యంగా ఉపవాస దినముల్లో దేవుని యొక్క సముఖములో గోజాడుతూ ఉన్న మన విషయమై, మొరపెడుతూ ఉన్న మన విషయమై, కనిపెడుతూ ఉన్నటువంటి మన విషయమై దేవుడు తప్పక తన కార్యాన్ని సఫలము చేసేదను. అలాంటి దేవుడు ఆయన అని ఈ ఉదయకాలం ప్రభు జ్ఞాపకం చేస్తూ వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఇంకా ఆయన అంటున్నాడు, నీ మార్గములన్నిటిని బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకొని నీ నీతిని అనుసరిస్తూ సంతోషించేవారు, అట్టి వారిని నువ్వు దీవిస్తావు అని ఈ దినం ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యొక్క మార్గములను మనం గుర్తించేవారిగా ఉండాలి, ఆయన నీతిని అనుసరించేవారిగా ఉండాలి. ఆయన సర్వశక్తుడైన దేవుడని, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని, ఆయనను ప్రేమించే వారి విషయంలో, ఆయన ఆజ్ఞలను గైకొనేటటువంటి వారి విషయంలో వేయి తరముల వరకు ఆయన కృపచూపే దేవుడు అని, రెండోదిగా తన విషయమై ద్వేషం కలిగిన వారిని, ఆయనను ద్వేషించే వారిని మూడు నాలుగు తరముల వరకు ఆయన శిక్షించే దేవుడు, లేదా వారి పాపంలో వారు పడతారు, ఇది దేవుని యొక్క స్వభావమని ఆయనను హత్తుకొని జీవించేటటువంటి వారికి నిశ్చయంగా ఆయన సమాధానం దయచేసే దేవుడని నువ్వు గుర్తించినట్లయితే, ఆయన ఆజ్ఞలను బట్టి నువ్వు సంతోషిస్తూ ఉండగా, ఆయన మార్గములను బట్టి ఆయనను జ్ఞాపకం చేసుకొని, ఆయన ఎలాంటి వాడో తెలుసుకొని నీవు ఆయన నీతిని అనుసరిస్తూ సంతోషిస్తుండగా తన కార్యాన్ని సఫలము చేసే దేవుడు. కాబట్టి ఉదయకాలం దేవుని బిడ్డలారా, ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి, మనం ఆయన మార్గములను జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన ఎట్టివాడో మనం ఎరిగి ఉండాలా.
తన కార్యములను సఫలం చేసే దేవుడు, తన యొక్క ఆజ్ఞలను బట్టి ఆనందించే వారి తరములను దీవించే దేవుడని, కృపగలిగిన వాడు, అత్యంత కరుణ స్వరూపి అయినటువంటి దేవుడని, దయగలిగిన వాడు, తన ప్రజలను విడిచిపెట్టే దేవుడు కాదు అని నువ్వు గ్రహించినప్పుడు ఆయన మార్గములను బట్టి సంతోషిస్తూ ఆయనను వెంబడిస్తుండగా నీ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆయన కోపపడినప్పుడు మనం బలహీనులమై పాపం చేస్తూ అజ్ఞానంగా మనం ప్రవర్తిస్తున్నప్పుడు తెలిసి తెలవక ఆయన కోపమును మనం రేపుతూ పలుమార్లు దేవుడు అనుగ్రహించే రక్షణను బలహీనపరుచుకున్న వారిగా, కోల్పోతున్న వారిగా మనం జీవిస్తూ ఉన్నాం. అయితే ఈ దినాల్లో మరలా మనం ప్రభు వైపు త్రిప్పబడుతూ ఉండగా ఆయన మార్గాన్ని తెలుసుకొని, ఆయన స్వభావాన్ని ఎరిగి, ఆయన పరిశుద్ధుడు, మనం పరిశుద్ధతని వెంబడిస్తూ, ఆయన నీతిమంతుడు, మనము ఆయన నీతిని కలిగి జీవిస్తూ, ఆయన శక్తివంతుడై ఉన్న లాగున పైకి మాత్రమే భక్తి కలిగిన వారిగా ఉండక ఉపవసిస్తూ ప్రార్థిస్తూ ఆయన స్వారూప్యంలోనికి మార్చబడుతూ ఈ దినాల్లో పరిశుద్ధాత్మ శక్తిని, దేవుని యొక్క శక్తిని ఆశ్రయించే వారిగా మనం ఉంటున్నప్పుడు, సరిచేయబడుతున్నప్పుడు దేవుడు నిశ్చయంగా ఆయన మన కార్యాన్ని సఫలం చేయబోతున్నాడు. కనుక ఇప్పటిదాకా ఏ రీతిగా నువ్వు జీవిస్తున్నావేమో, నామకార్థంగా కొనసాగుతూ ఉన్నావేమో, నీకున్న అక్కర్ల అవసరతలు ఆశీర్వాదం కోసమే ప్రభువుని వెంబడిస్తూ ఉన్నావేమో, లేదు లేదు, ఆయన మార్గమును తెలుసుకో, ఆయన స్వభావం తెలుసుకో, ఆయన ఎట్టివాడో నీవు ఆ రీతిగా దినదినం మార్చబడటానికి నువ్వు ఇష్టపడితే, చదువుకున్నాం కదా, నీ నీతిని బట్టి సంతోషించినట్లయితే నిశ్చయంగా దేవుని బిడ్డలారా ఆయన ఎలాంటి వాడో మనం ఆ రీతిగా మార్చబడటానికి మనం ఇష్టపడి ప్రభువుకి మనల్ని మనం సమర్పించుకుంటే ఆయన తన వాక్కు చేత, తన అభిషేకము చేత మనల్ని కడుగుతాడు, పరిశుద్ధపరుస్తాడు. తన రక్తం చేత దినదినం క్రీస్తు స్వారూప్యంలోనికి మనల్ని తీసుకొని వచ్చి అద్భుతమైన కార్యములన్నిటినీ మన జీవితంలో సఫలం చేయబోతున్నాడు. ఆమేన్. కనుక ప్రతిష్ఠించుకోనండి, ప్రార్థించండి, ఉపవసించండి దేవుని సముఖంలో. దీవెన ఆశీర్వాదం కొరకు కాదు కానీ సంపూర్ణ మారు మనస్సు కొరకు, మారు మనసు తగిన ఫలములు ఫలించుట కొరకు, ఆయన మార్గమును కనిపెట్టి దాని ప్రకారం జీవించుట కొరకు నేర్పించమని, బోధించమని ప్రభు సముఖంలో మనం ఉపవాసం ఉండి ప్రార్థిస్తుండగా నిశ్చయంగా దేవుడు మన అంతరంగాన్ని మార్చబోతున్నాడు, కడగబోతున్నాడు, నూతన పరచబోతున్నాడు. ప్రాచీన స్వభావాన్ని మనలోంచి తీసివేసి నవీన స్వభావాన్ని ధరింప చేయబోతున్నాడు. నూతన సృష్టిగా నిన్ను చేసి ఉన్నతమైన ఆశీర్వాదాన్ని సహితం నీ జీవితంలో దయచేయబోతున్నాడు. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. శ్రేష్టమైన రీతిలో ప్రభువా, అయ్యా తన కొరకు కనిపెట్టు వారి విషయమై కార్యం సఫలం చేయు నీ వంటి దేవుడి లోకంలో ఉన్నాడా అని ప్రభా నీ లేఖనము ఈ దినం వాగ్దానంగా మాతో మాట్లాడుతున్నావు. నీ కోసం కనిపెడుతూ ఉండగా ప్రభు మా కార్యాన్ని సఫలపరచెదనని, నీ మార్గాన్ని ప్రభా జ్ఞాపకం చేసుకొని అయ్యా నీ నీతిని అనుసరించుటకు సంతోషిస్తూ ప్రభా నిన్ను వెంబడించినప్పుడు నిశ్చయంగా మా జీవితాలు నీ కార్యములను జరిగిస్తానని, నీ స్వారూప్యాన్ని మాలో అనుగ్రహించదనని ప్రభా సెలవిస్తున్న దేవుడు, నీ రక్షణ విషయమే ప్రభా నిర్లక్ష్యంగా ఉన్న వారిని క్షమించండి. ఆత్మ ఫలములను ప్రభా ఫలించటం మానివేసి శరీర క్రియలతో, శరీర ఆశలతో, లోక సంబంధమైన దీవెన కొరకు వెంబడిస్తున్న ప్రజలుగా ఉంటున్నాం. దయతో అట్టి వారిని ప్రభా క్షమించండి నాయన. అయ్యా, సంపూర్ణమైన ఆత్మ సంబంధమైన అవగాహనతో నీ బిడ్డలు నింపబడాలి. ఏవి ఖ్యాతి గలవో, రమ్యమైనవో, సత్యమైనవో, నిత్యమైనవో వాటి కొరకు ప్రభా నీ బిడ్డలు ధ్యానము కలిగి ఉండే విధంగా కృప చూపించమని ప్రార్థిస్తూ, నిశ్చయంగా నీ బిడ్డల వెయ్యి తరముల వరకు ఏలయనగా వారు ప్రభా నీ ఆజ్ఞను ప్రేమిస్తున్నారు. అయ్యా, మేము అందరం ప్రభా నిన్ను బట్టి సంతోషించడానికి సిద్ధపడుచుండగా నిశ్చయంగా మా వెయ్యి తరములకు ప్రభా నీ కృప వెళ్ళును గాక. నీ కృప మా తరములను తండ్రి బలపరచునుగాక, ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాలం ఎవరెవరు బలహీనతలతో, అనారోగ్యంతో, పోరాటాలతో, సమస్యలతో ఉంటున్నారో ప్రతి ఒక్కరికి విడుదల కలగాలి. అయ్యా, ప్రతి విధమైనటువంటి వరద విషయమే ప్రభా నాయన శ్రమ పొందిన బిడ్డలు వారికి నాయన ఉపశమనం కలగాల, వారికి తక్షణ పరిష్కారం దయచేయబడాలా. ప్రతి విధమైన గలిబిలి ఆటంకాలు కొట్టివేయమని ప్రార్థిస్తూ అయ్యా ప్రతి సమస్య నుండి నీ ప్రజలకి ఈ దినాల్లో విడుదల కలుగును గాక. జరుగుతున్న ఉపవాస దినముల్లో నీ హస్తాన్ని మాకును తోడుగా దయచేయండి. అయ్యా, మా అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి. సముఖంలో వేచి ఉంటుండగా మా కార్యములన్నీ సఫలమవును గాక. స్పిరిచువల్గా తండ్రి మేము నాయన అయ్యా సమృద్ధిలోనికి నడిపించబడాలి. గొప్ప కార్యం తండ్రి మా అందరి జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి. వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చండి, బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. Pastor T Raju అనేటటువంటి ఈ ఛానల్ క్రొత్తగా ఒకవేళ మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నట్లయితే మరి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి khammam పట్టణంలో ఇంకా యొక్క వరద ప్రభావం, వర్ష ప్రభావాన్ని బట్టి మరి అనేకులు సఫర్ అవుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మరి khammam పట్టణం యొక్క శ్రేయస్సు కొరకు, క్షేమము కొరకు దయచేసి మీ అనుదిన ప్రార్థనల్లో ఇంకా మీరు ఎత్తిపట్టండి, ప్రార్థించండి. అట్లానే vijayawada ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వరద బీభత్సాన్ని బట్టి ఇబ్బంది పడుచున్న ప్రజలు, శ్రమలో ఉంటున్నటువంటి ప్రజలు, ఇంకా దేవుని యొక్క సంఘముగా, దేవుని ప్రజలముగా మరి అందరం కూడా మనం ప్రార్థించవలసి ఉన్నది. మరి దేవుడు మనలో ఒక్కొక్కరికి అనుగ్రహించిన సామర్థ్యం కొలది సహకారం కొరకు మనందరం కూడా నిలబడవలసి ఉన్నది. కాబట్టి సమయంలో అటు ప్రజలందరి కోసం ప్రార్థించండి. ఈ యొక్క పట్టణం మీద ఉన్నటువంటి ఆ ప్రభావం, చీకటి ప్రభావం, వరద ప్రభావంతో తొలగిపోయి ప్రజల జీవితాల్లో మరలా సంతోషాన్ని దేవుడు అనుగ్రహించలాగిన దయచేసి మీ అనుదిన ప్రార్థనలో khammam, vijayawada ఇటు పట్టణాలన్నింటినీ జ్ఞాపకం చేసుకునమని దేవుని సేవకులంగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాం. మనం ప్రార్థిస్తూ ఉండగా దేవుడు అద్భుతమైన కార్యాలు మన దేశం కొరకు ఈ సంవత్సరం బహుబలంగా జరిగించునుగాక. దేవుడు మనలను, మన పట్టణాలను, మన రాష్ట్రములను, మన దేశమును బహుగా దీవించి మరలా ఆశీర్వదించునుగాక. దేవుని కృప మీ అందరికీ తోడైండునుగాక. God bless you. Praise the Lord.